ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం ఈరోజు వీడియోలో ధూమావతి మహావిద్యా జయంతి పండుగ సందర్భంగా ప్రసిద్ధి చెందింది ఏంటి అన్న విషయం పైన ఈరోజు వీడియో ఉంటుందండి. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే ఐకాన్ బటన్ నొక్కి ఆల్ వీడియోస్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావున దయచేసి మీరందరూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కావున అందరూ ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి, తప్పకుండా ఇవ్వండి. నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు, నా ఛానల్కి చాలా సపోర్టింగ్గా ఉన్నవారు అవుతారు. కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ధూమావతి జయంతి లేదా ధూమావతి మహావిద్యా జయంతి పండుగ ప్రసిద్ధి చెందింది. భూమి దేవత శక్తి యొక్క అభివ్యక్తి అయిన ధూమావతి దేవి భూమిపై అవతరించిన రోజుగా జరుపుకుంటారు. ఇది హిందూ క్యాలెండర్ యొక్క జ్యేష్ఠ నెలలో శుక్లపక్షము చంద్రుని ప్రకాశవంతమైన పక్షం సమయంలో అష్టమి ఎనిమిదవ రోజున వస్తుంది. ఆంగ్ల క్యాలెండర్ని అనుసరిస్తున్న వారికి ఇది మే జూన్ నెలలకు అనుగుణంగా ఉంటుంది. ప్రతి సంవత్సరము తేదీలు మారుతూ ఉంటాయి. హిందూ పురాణాల్లోని పది మహావిద్యలలో ఏడవదిగా పేరు పొందిన ధూమావతి దేవి గౌరవార్థం జరుపుకునే హిందువులకు ధూమావతి జయంతి శుభదినం. ఆమె దుర్గాదేవి యొక్క అత్యంత కోపంగా ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున ధూమావతిని పూజించడం ద్వారా భక్తులు తమ సమస్యలన్నిటి నుండి, పాపాల నుండి విముక్తి పొందవచ్చు. ధూమావతి జయంతిని దేశం మొత్తంలో ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటారు. ధూమావతి దేవత జయంతి సందర్భంగా ఆచారాలు. ధూమావతి జయంతి రోజున భక్తులు సూర్యోదయానికి ముందే లేచి మాతా ధూమావతిని పూజించడానికి రోజును అంకితం చేస్తారు. ప్రధాన పూజా కర్మను ఏకాంత ప్రదేశంలో చేయాలి. దేవతను ధూప ధూపం కర్రలు పూలతో పూజిస్తారు. ఈ రోజున ప్రత్యేక ప్రసాదం తయారు చేస్తారు. ఈ రోజున నల్లని వస్త్రంలో కట్టిన నల్ల నువ్వులను దేవికి అర్పించడం ద్వారా కోరికలను నెరవేరుస్తుందని అమ్ము నమ్ముతారు. పూజా సమయంలో ధూమావతి దేవిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు జీవితంలో అన్ని కష్టాలను అంతం చేసినందుకు ఆమె ఆశీర్వాదం పొందటానికి ప్రత్యేక దేవీ మంత్రాలు పఠిస్తారు. మంత్రాన్ని పఠించిన తర్వాత ఆర్తి చేస్తారు మరియు కుటుంబ సభ్యులకు మరియు ఇతర భక్తులకు ప్రసాదం పంపిణీ చేస్తారు. ధూమావతి జయంతి సందర్భంగా ధూమావతి దేవి భక్తులందరికీ రాత్రి సమయాలలో ప్రత్యేక పద్ధతిలో రేగింపు ముందుగానే ఏర్పాటు చేస్తారు.
తాంత్రికులు ముఖ్యంగా ధూమావతి దేవిని అన్ని భౌతిక సంపదలను పొందటానికి పూర్తి భక్తితో ఆరాధిస్తారు. సాంప్రదాయాల ప్రకారము వివాహితులు మాతా ధూమావతిని పూజించకుండా నిషేధించారు. వారు చాలా దూరం నుండి ఒక సంగ్రహావలోకనం మాత్రమే అనుమతించబడతారు. వారి భర్త మరియు కొడుకుల భద్రత కోసం ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. ధూమావతి జయంతి యొక్క ప్రాముఖ్యత. హిందూ ఇతిహాసాల ప్రకారం ధూమావతి దేవి అన్ని దుర్మార్గపు విషయాలతో ముడిపడి ఉంది. విశ్వపరమైన రద్దు సమయంలో ఆమె కనిపించిందని నమ్ముతారు. కొంతమంది హిందూ పండితులు ధూమావతి దేవి సృష్టి మరియు నాశనానికి ముందు శూన్యమని గట్టిగా భావిస్తారు. దేవత గుర్రం లేని రథంపై కూర్చున్న అగ్లీ వృద్ధురాలి రూపంలో చిత్రీకరించబడింది. కొన్నిసార్లు ఆమె కాకిని స్వారీ చేస్తున్నట్లుగా కూడా చిత్రీకర చిత్రీకరించబడింది. ప్రతీకగా చెప్పాలంటే ధూమావతి దేవత భక్తులను మితిమీరిన విషయాలను మించి చూడాలని మరియు పరమాత్మపై తమ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది. దీని నుండి అందం మరియు వికారాలు రెండూ తలెత్తుతాయి. మాత ధూమావతి స్వరూపము ప్రమాదకరమైనది మరియు భయానకంగా ఉన్నప్పటికీ ఆమె ఎప్పుడూ తన పిల్లలను ఆశీర్వదిస్తుంది మరియు అన్ని పాపులు మరియు రాక్షసుల నుండి భూమిని విడిపించే అవతారం. పురాతన కాలంలో కూడా సెయింట్ పరశురామ్, భృగు మరియు దుర్వాస ప్రత్యేక అధికారుల సాధన కోసం ధూమావతి దేవిని ఆరాధించారు. కొన్ని ప్రాంతాల్లో ఆమెను రక్షిత దేవతగా పూజిస్తారు. తాంత్రిక అభ్యాసకులు జీవితంలో అన్ని అడ్డంకులను అధిగమించడానికి మరియు వారి కోరికలను నెరవేర్చడానికి ధూమావతి దేవిని ఆరాధిస్తారు. ఈ ప్రపంచ కాల సమస్యలకు పరిష్కారాలను అందించినందుకు ఆమెను కాలహప్రియ అని కూడా పిలుస్తారు. ధూమావతి జయంతి రోజున ధూమావతి దేవత యొక్క ఒక సంగ్రహాలోకనం కూడా పరిశీలకుడిపై దైవిక ఆశీర్వాదాలను కురిపిస్తుందని నమ్ముతారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియోపై మీ కామెంట్ ఎలా ఉందో పెట్టగలరు. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.